సో ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే మమ్మీకి నాకు
ఏంది
త్రీ టూ
<laughs>
ఏమంటారు ఆ క్రియేటివిటీ, ఆ క్రియేటివిటీ బయటికి తీసి తిను వర్షిత, అంత నైస్.
టాలెంట్ బయటికి తీయమ్మా.
మమ్మీ తోడ ప్యాస్.
అల్లం వెల్లిగడ్డ ఎట్టకిస్తున్నావు అన్నా?
ఎట్లా నమ్ముతుంది చూడు, దూడ గడ్డి నమ్ముతుంది చూడు, అట్లా నమ్ముతుంది వర్షిత కదా వర్ష. తెలంగాణలో ముక్క ముసలి కాదు.
డాడీ పోయి అంటే చచ్చిపోయినాక మా మమ్మీ డాడీ లెక్క అంటే ఇట్లా చూసుకున్నారు. అందుకని మా డాడీ ఎప్పుడు ఒక్కొక్కసారి గుర్తుకొస్తాడని అంతగానో మేము గుర్తుకురాడు.
Varshitha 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 అంటావు అని చెప్పేసి. సో ఆమె అంటే నాకు అట్లా దేవుడు ఇచ్చిండనమాట, అట్లా ఒక చిన్న చెల్లిని.
అట్లా ఫీల్ అవ్వకక్క అని చెప్పి ఏమున్నా లేకపోయినా నాకు కొంచెం ధైర్యం చెప్తుంది అనమాట. మా ఫ్యామిలీ తర్వాత అంటే హారికనే.
Welcome back to Varsha cutie.
So ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే మమ్మీకి నాకు
ఏంది సో వర్షిత వాళ్ళ మమ్మీకి ఇంకా వర్షితకి పానీపూరి ఛాలెంజ్ అనమాట. అక్క ఫస్ట్ నువ్వు తినేసినావు అనుకో, వర్షితకి టెన్ పర్సనల్స్ నీ ఇష్టం వచ్చింది ఏదైనా అడగొచ్చు. ఒకవేళ ఇన్ కేస్ ఆమె తిన్నదనుకో నువ్వు బలి అయిపోతావు, మళ్ళీ ఇష్టం. ఎవరు ఫస్ట్ తింటారో వాళ్ళకైతే ఛాన్స్. స్టార్టా
పాప ముందు గొంతులో కిచ్ కిచ్ ఒక విక్స్ బిల్ వేసుకుంటావా అమ్మ?
విక్స్ గోలి వేసుకో,
చెప్పు.
వేసుకుంటావా అవి?
ఇప్పుడు విక్స్ బిల్లా విక్స్ బిల్లా కాదు అక్క, స్టార్టా? ఇంకేమైనా ఉన్నాయా చెప్పు.
స్టార్ట్ అంటే ఇగో నువ్వు ఛాలెంజ్లో గెలిచినావు అనుకో, నువ్వు నువ్వు నన్ను ఏదైనా టెన్ క్వశ్చన్స్ అడగచ్చు. ఒకవేళ నేను గెలిచినావు అనుకో, కాకపోయినా అడుగుతా నిన్ను, నువ్వు చెప్పు.
కానీ వీళ్ళిద్దరు ఇట్లా అయితే ఈరోజు మీకు వీళ్ళ పర్సనల్స్ ఏమంటారు తెలియబోతున్నాయి. ఇన్ని రోజులు అది వీడియోలో చెప్పండి ఉండాలా, చెప్పండి అక్క చెప్పండి, ఏమన్నా అడగొచ్చు, చెప్పలేము.
సరే ఓకే డన్. ఓకే నాకేం
Varshitha రెడీయా?
నాకు ఓకే.
బాధ లేదు, వర్షితను ఆలోచించుకోమని చెప్పు.
ఏ నాకు ఓకే.
అవి వద్దన్నా?
ఓకే డన్. ఉండొచ్చు.
ఇద్దరికి ఈక్వల్గా ఉన్నాయి. వర్షిత ఎవరు గెలుస్తారంట?
ఏమో నాకే తెలుస్తుంది, మా అమ్మాయి గెలుస్తుంది అనిపిస్తుంది నాకు.
నేను చెప్పాలా వర్షితనే గెలుస్తుంది, ఎందుకంటే వర్షిత
సో నా విషయం చెప్పాలని మా అమ్మాయి గెలుస్తాను. ఏ లేదు, మా అమ్మాయి గెలుస్తుంది.
అదే వీళ్ళ మీద వీళ్ళకే నమ్మకం లేదు అసలు, ఎవరి మీద వాళ్ళు గెలుస్తారని చెప్పే. త్రీ త్రీ టూ త్రీ టూ వన్ స్టార్ట్. తిను అక్క. అక్క నువ్వేంటి అక్క? వస్తా నీ ఇగో నా మీద వేయకండి. మధ్యలో సలాన పడితే కూడా నీళ్ళు అయితే ఇయ్యము, ఇప్పుడే చెప్తున్నా.
కాదు మామూలుగా తిన్ననే తినొచ్చు కానీ వీడియో తినలేము.
నువ్వేమని చెప్పింది నీకన్నా అర్థమైంది, ఒకసారి మళ్ళీ చెప్పవా?
నార్మల్గా అయితే తినొచ్చు కానీ వీడియో పెట్టాక తినలేకపోతున్నా.
అంటే వీడియోలో కొంచెం అంటే ఉత్తప్పుడు అయితే ఎట్లా పడితే అట్లా తినొచ్చు అనమాట. వీడియో లేకపోతే వీడియో అంటే కొంచెం పాష్గా మెయింటైన్ చేసుకుంటే తినాలి కదా, వీళ్ళకి అవ్వట్లేదు అనమాట.
నువ్వు కానీ
ఏమంటారు ఆ క్రియేటివిటీ, ఆ క్రియేటివిటీ బయటికి తీసి తిను Varshitha, అంత నైస్గా.
టాలెంట్ బయటికి తీయమ్మా.
మమ్మీ తోడా ప్యాస్ దాలో
అల్లం వెల్లిగడ్డ ఎట్టకిస్తున్నావు అన్నా?
ఇగో నేను కరెక్ట్ చెప్తున్నా Varshitha, నీ ఇష్టం. ఇప్పుడు ఇగో సెవెన్ అవుతుంది టైమ్, కరెక్ట్ సెవెన్ సెవెన్కి స్టాప్ చేసేస్తా, నీ ఇష్టం మరి.
సెవెన్ అవుతుంది, సెవెన్కి స్టాప్ చేస్తాం.
సెవెన్ సెవెన్కి స్టాప్ చేస్తా,
మా Varshitha వీడియో లేకుండా ఉంటే ఎన్ని తింటున్నాను ఇప్పటి వరకు కదా హర్ష.
సెవెన్ సెవెన్కి స్టాప్ చేసేస్తా Varshitha, నీ ఇష్టం.
ఎట్లా నమ్ముతుంది చూడు, దూడ గడ్డి నమ్ముతుంది చూడు, అట్లా నమ్ముతుంది Varshitha కదా హర్ష.
కూడా కప్పు తిన్నాను, నేను తింటా అంతే.
కరెక్ట్ కరెక్ట్, ఇదైతే కరెక్ట్.
ఏ మమ్మీ ఏ కాదు కాదు, ఇంకో మమ్మీ వేస్ట్ తిన్నది ఎక్కువ.
నా కడుపులోకి వాటర్ పోసి నువ్వు మంచి బెస్ట్ గా నువ్వైతే సరే నువ్వు ఫస్ట్ తిను, నువ్వు ఫస్ట్ తిను.
నేను వేస్ట్ కాబట్టి కడుపు నిండా తింటున్నా, అదే తింటున్నా.
ఆల్మోస్ట్ Varshitha అయిపోవడానికి వచ్చింది.
లేదు లేదు తిన తినను అంటున్నావు కదా బయట, నేను రోజు చెప్పాలమ్మా నీ గురించి? రోజు ఇంట్లో అన్నం వండితే అన్నం కూడా తినదు, రోజు ఫ్రైడ్ రైస్లు నూడిల్స్లు గప్చుప్లే కావాలి. నీ ముందర మాత్రం యాక్షన్ చేస్తుంది అట్లా.
కానీ రోజు మీరు ఇప్పియారు కదా, రోజు మీరు ఇప్పియారు కదా.
ఇప్పించినప్పుడు అలా ప్రూఫ్ పెట్టి పెడతావు నీకు, నీ పని చేస్తా.
ఎప్పుడో వన్ వీక్ ఒక్కసారి మా రోజు ఇప్పిస్తారు, రోజు అలా తింటానా?
నీకు చికెన్లు మటన్లు అట్లాంటివి ఉంటే దిగుతాయి, గప్చుప్ ఎందుకు దిగుతుంది కదా.
అవును,
పక్క నీకు దిగుతున్నట్టే మాట్లాడుతున్నావు అక్క.
మేము తెలంగాణలో ముక్క ముద్దలు కాదు.
చికెన్ మటన్ తినవా నన్ను అంటున్నా?
ఇదన్నా చెప్పు.
నువ్వు నువ్వు నన్ను ఓడించడానికి ఓవర్ చేస్తాం, మూతి వలుగుతుంది ఇది.
ఫస్ట్ తిను, నువ్వు తిను.
స్టాపా?
పోతలేదు షాప్, నాకు అవుతలేదు కొంచెం.
అవర్లే
ఏ లే టైమింగ్ బట్టి ఉండాలి అంతే.
ఫస్ట్ ముక్కు వస్తుంది తుడుచుకొని Varshitha.
చీపురుతో
అరే ఏంట్రా ఇది?
కానీ Varshitha అక్క అట్లా ఒప్పుకోద్దక్క, కానీ నీతో అయినంత తినాల, తిను.
మంచిగా తినాలా, బయట ఫుడ్ మంచిగా తినాలా, హెల్త్కి మంచిది తెలుసా.
అవునా? తిను.
గడ్డి బయట ఏ ఈమె చెప్పినట్టు ఎవరు తినకండి, ఎందుకు బయట ఫుడ్ చాలా ప్రాబ్లం అవుతుంది. వద్దు బయట ఫుడ్ తినకండి, ఇంట్లో మమ్మీ చేసినవి తినండి.
అరే మీరు బయట ఫుడ్ తినుకుంటేనే తినకొర్రి అని చెప్తారేంది, తినండి ఫస్ట్.
ఏలే మా పక్కన అంకుల్ వండింది.
అయ్యో అక్క
ఆ?
నేను చూసేస్తా ఆగు.
కానీ చెప్పిన తాతగా తినడానికి
సో మీ మమ్మీ పడిపోయింది. వాళ్ళ మమ్మీ ఏమంటారు కక్కేస్తుంది అనమాట. అయ్యి అయిపోయింది ఇంకా మీ మమ్మీ నువ్వే విన్ను వదిలేసే ఇంకా
అంటే తినొద్దా?
అయిపోయింది. ఇప్పుడు నీ టర్న్. మీ మమ్మీ నువ్వు ఏమైనా టెన్ క్వశ్చన్స్ అడగొచ్చు.
మరి అయిపోయింది. మరి
ఆగు.
అయిపోయింది ఇంకా, స్టాప్, ఇంకా అయిపోయింది. నువ్వే మన Varshitha విన్ అయింది అనమాట.
ఏం క్వశ్చన్
ఇప్పుడు మన Varshitha వాళ్ళ మమ్మీని ఒక టెన్ సీక్రెట్స్ అడగబోతుంది ఈరోజు. Varshitha ఆపు, Varshitha తిండి అయిపోయింది, వద్దు, స్టాప్.
తినుకుంటా అడుగుతా.
అడుగు ఇంకా టెన్. అవి కూడా ఎట్లుండాలంటే ఇప్పటివరకు వీడియోస్లో ఆ మాటను మనం అడగలేదు.
అట్లా
తిన్నావా?
నువ్వు పది క్వశ్చన్స్ చేస్తే తిన్నావా అనేది ఒక క్వశ్చనా?
అదే ఒక క్వశ్చన్ అయిపోయింది, నాకు తెలియదు.
తినలే తినలే తినలే.
తినలేదా? రెండు ఆన్సర్ అంతే అయిపోయింది.
అగో
అలా కాదు, అడుగు ఫాస్ట్గా.
ఏమంటారు ఫాస్ట్గా
అది ఏదైనా ఉండొచ్చు, సాడ్ అని ఉండొచ్చు, అని ఇష్టం.
సరే నేను అడుగుతా. ఓకే సరే, Varshitha ఓడిపోయింది ఈ విషయంలో. Varshitha అంటే నేను అడుగుతా, నువ్వు చెప్పాలి.
టైం ఓవర్ అంతే,
ఆ, అంతే మళ్ళీ.
చెప్పే చెప్పు, అడుగు అడుగు.
టైం ఓవర్.
సరే ఓకే,
అది ఈమె చెప్ అక్క నువ్వు అడిగిన క్వశ్చన్ ఎట్లుండాలంటే ఈమె ఆన్సర్ ఇవ్వలేకుండా పాస్ అనేసి అలా అట్లుండాల.
సరే డన్. ఓకే
లాస్ట్ అడుగుదాం, ఆగు అక్క.
కానీ
ఆగు, మీ మమ్మీకి ఇచ్చేయాల ఛాన్స్, నువ్వు నువ్వు
మూతి అట్లానే కొడితే మూతి పలుగుతుంది.
ఇచ్చేయి ఇచ్చేయి ఇచ్చేయి, నాకు
అడుగుతావా? చేత కదా, ఓడిపోయినావా?
చేతగా ఒప్పు ఒప్పుకోద్దే దాంట్లో నేను ఒక నిమిషం కాదు కాదు.
చేత. నువ్వు నువ్వు తినకుండా నేను కింద కూర్చొని తింటూనే ఉన్నా.
నాకు వాళ్ళే నేను పోయి కక్కేసిన, నాకు అన్నం మరి తిని ఇంకోటి కావాలంటే.
నాకు పడింది కాబట్టి తిన్నా నేను. తింటే ఆపేసి కదా మీరే.
ఇగో సరే అడు, లాస్ట్ అడుగుతున్నా, మళ్ళీ ఇంకో ఛాన్స్. నువ్వు అడుగుతావా, మీ మమ్మీని అడగమంటావు?
మమ్మీ నాన్నమ్మ ఏం అడుగుతుంది?
ఓడిపోయినావా? ఓడిపోయినావా?
ఓడిపోయినా, బరాబర్ ఓడిపోయినా, బరాబర్ ఓడిపోయినా, ఒప్పుకుంటా.
ఓడిపోయినావా?
వినండి వినండి, ఓడిపోయింది వర్ష, ఓడిపోయింది. ఇప్పుడు నేను అడుగుతున్నా టెన్ క్వశ్చన్స్. Varshitha, నీకు స్కూల్లో ఇష్టమైన టీచర్ ఎవరు?
చెప్పు. స్కూల్లో మా mother teacher,
మంచిగా
Madhavi teacher,
incharge incharge teacher,
చెప్పు.
in incharge Madhavi teacher.
మా తెల్ల teacher, మా పక్క టీచర్.
Done, one question అయిపోయింది.
చూడదు టీచర్.
అయినా కూడా సెకండ్ వన్, అంటే స్కూల్లో, ఇంటి దగ్గర కాకుండా స్కూల్లో నీ నీ బెస్ట్ ఫ్రెండ్ ఎవరు?
మంచిగా.
Harshita.
Okay done. ఇంకొకటి అంటే నువ్వు ఒకవేళ నీ ఇప్పుడు కిడ్ మైండ్ కదా, నువ్వు ఒకవేళ ఇప్పుడు ఏదైనా ఆపర్చునిటీ వస్తే ఎట్లా, దేంట్లో ఎలా జాబ్ చేయాలనుకుంటున్నావు? అంటే దేంట్లో?
సాఫ్ట్వేర్.
సాఫ్ట్వేర్ అంటే నువ్వేం కావాలనుకుంటున్నావు సాఫ్ట్వేర్ కాకుండా? అంటే లైక్ ఇప్పుడు lawyer ఉంటారు, police, doctor, nurse, I P S అవుతావా?
Police police I P S.
షూర్గా.
షూర్గా.
చిన్నప్పటి నుంచి నేను అనుకుంటుండే ఫ్రెండ్స్, నాకు పోలీస్ జాబ్ అంటే చాలా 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 అంటే చాలా ఇష్టం. ఎందుకంటే నా ఒక ప్రతి ఒక్కరికి ఒకటి ఉంటుంది. సో నాకు పోలీస్ జాబ్ అంటే ఇష్టం. వర్ష కూడా నా మైండ్ సెట్ రీడ్ చేసింది అనుకుంటా, సేమ్ అదే చెప్పింది. Okay done, ఫోర్ అయిపోయింది.
four అయిపోయింది.
మన ఫ్యామిలీలో మొత్తం అంటే మీ తా మీ నానమ్మ వాళ్ళ తరఫు నుంచి కాకుండా అమ్మమ్మ వాళ్ళ తరఫు నుంచి మొత్తం ఈ ఫ్యామిలీ మెంబర్స్లో నీకు ఎవరంటే ఇష్టం?
మా మామ, చిన్న మామ, థర్డ్ మామ.
నేను కాదా? తర్వాత ఎవరన్నా చెప్తే మంచిగా అనిపిస్తుంది.
సరే.
అయిపోయింది అది. ఇంకా సో ఇంకా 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 ఫైవ్ మాకు ఎంటర్టైన్మెంట్ లేదనమాట.
అయ్యో కాదు, నేను ఏమనుకున్నా తెలుసా, మా మామ
సో ఇలాంటి కాకుండా మాకు కొంచెం వేరేగా కావాలి క్వశ్చన్స్. అంటే ఇన్ని రోజులు నీ మనసులో నువ్వు అంటే ఒక కూతురుగా, I mean అరే ఇది అడిగితే బాధపడుతుందేమో అని అలాంటి సిచ్యువేషన్స్ ఉంటాయి కదా.
ఓకే డన్. ఓకే సరే. అయితే నేను అంటే చిన్నపిల్లలని అడగొచ్చో లేదో తెలియదు, కానీ యాజ్ ఏ సింగిల్ మదర్గా నేను నీకు ఒక సింగిల్ మదర్గా నీకు అంటే చేస్తున్నా, ఇప్పుడు మీ నాన్న నీకు గుర్తు రాలేదా?
అంటే నీకు చెప్పాలంటే మా డాడీ పోయి అంటే చచ్చిపోయినాక మా మమ్మీ డాడీ లెక్క అంటే ఇట్లా చూసుకున్నారు. అందుకని మా డాడీ ఎప్పుడు ఒక్కొక్కసారి గుర్తుకొస్తాడని అంతగానో మేము గుర్తుకురాడు మాకు.
అంటే నేనే రెండయి పెంచినా అని అంటావు అంతేనా? ఓకే. ఇంకొచ్చేసి అంటే చిన్నప్పటి నుంచి నీ నీ చిన్నప్పటి నుంచి నేనేమన్నా నీకు తక్కువ చేసినా ఎక్కడన్నా స్టడీస్లో కానీ లేకపోతే తిండిలో కానీ లేకపోతే
దేంట్లో లేదు, ఏం కావాలన్నా తెచ్చి పెడుతుంది అక్క.
ఏదైనా అంటే బట్టల విషయంలో కానీ నీకు
బట్టల విషయంలో అయినా, తిండి విషయంలో అయినా, ఏ విషయంలో అయినా.
చిన్నప్పటి నుంచి సగా లిటరలీ నంబరు నర్సరీ నుంచి ఇప్పుడు Varshitha ఇప్పుడు ఏ క్లాస్ అయితే స్టడీ చేస్తుందో చిన్నప్పటి నుంచి కూడా నర్సరీ నుంచి ఒక్కటే స్కూల్లో వేసిన. ఎందుకంటే డిఫరెంట్ డిఫరెంట్ స్కూల్స్లో వేస్తే ఏమవుతుందంటే కొంచెం చేంజ్ అవుతుంటుంది. ఒక్కటే స్కూల్లో ఉంటే వాళ్ళకి ఒక అంటే ఇట్లా అంటే అది అక్కడ ఇక్కడ చేంజ్ చేయడం, ఒక్కటే స్కూల్లో చదివితే వాళ్ళకి కొంచెం మైండ్ కూడా బాగుంటుంది. సో ఓకే, ఇంకొచ్చేసి అడిగేసిన మీ నానమ్మ తరఫున వాళ్ళ నుంచి నీకెవరంటే ఇష్టం?
మా బాబాయ్
బాబాయ్. ఎందుకు బాబాయ్?
ఎప్పుడు ఊరికి వచ్చినప్పుడల్లా ఏదో ఒకటి తెచ్చిస్తాడు, ఏడ పడతాడు అది ఇప్పుతాడు, మంచిగా చూసుకుంటాడు.
ఓకే, అంటే ఓకే చూసుకుంటారు, అట్లేం లేదు, వాళ్ళు వాళ్ళ బాబాయ్ చాలా మంచోడు.
Final question
fine, అంతేనా?
టెన్
సరే డన్. ఇప్పుడు చిక్కిన బిడ్డ నువ్వు చెప్తా ఉండు. పరేషాన్ టీమ్ బాయ్స్ లో బాయ్స్ వన్ ఛానల్ నువ్వు చేసినావు కదా, హారికక్క, స్పందనక్క, అందరూ, సుప్రియక్క, వీళ్ళందరూ ఉన్నారు. వీళ్ళందరిలో నీకు ఎవరంటే ఇష్టం చెప్పు.
అందరు ఇష్టం నాకు, అందరు ఇష్టం.
అలా చెప్పొద్దు.
ఇప్పుడు మన బాడీలో అన్ని పార్ట్స్ ముఖ్యమే, ఆరు కూడా అట్లనే.
దొంగ.
What an intelligent boy, so sweet. అసలు ఇలాంటి ఐడియాలు ఎలా వస్తాయండి మీకు?
ఇమ్రాన్ అన్న వాళ్ళ ఫ్యామిలీ కాకుండా మిగతా వాళ్ళు ఎవరంటే ఇష్టం?
ఫస్ట్ అంటే చెప్పాలంటే హారికక్క, దాని తర్వాత ఎవరైనా.
సరే నేను అడుగు.
ఎందుకు? సరే హారిక, నాకు అంటే మీ ఇంట్లో పెళ్ళున్న వర్షితని తీసుకెళ్ళినా ఒక ఫోర్ డేస్ Varshitha నీతోనే ఉండే,
One week Friday to
one
sorry one one week దగ్గర దగ్గర వన్ వీక్.
Friday.
ఎందుకు వర్షితకి నీకు అంత అటాచ్మెంట్ ఎందుకు?
ఏమో నిజంగా అంటే అనుకోకుండా ఇద్దరం అంటే పరేషాన్ బాయ్స్ టీంలోకి వచ్చినాక చాలా చాలా ఎట్లా అంటే అటాచ్మెంట్ ఎట్లా అయిపోయిందంటే ఒక ఓన్ సిస్టర్ లాగా అయిపోయింది అనమాట. మా ఇంట్లో మేము ఫైవ్ మెంబర్స్ కదా, ఈ అమ్మాయి ఒక సిక్స్త్ నెంబర్ అనమాట. అంత క్లోజ్గా ఏ ఫంక్షన్ ఉన్నా మా మమ్మీ ప్రతి దానికి పిలుస్తుంది. ఒక ఇంటి అమ్మాయి లెక్క ఆడపిల్ల లెక్క ప్రతి పని చేస్తుంది అనమాట. మేమే కాదు మెచ్చుకునేది, మా ఫ్యామిలీ మొత్తం మెచ్చుకుంటారు అనమాట వర్షిత అని. సో అట్లా అట్లా కనెక్ట్ అయిపోయింది ఒక సొంత చెల్లెలక్క. ఇప్పుడు మా అక్క కూడా వెళ్ళిపోయింది నాకు పెళ్ళి అయిపోయి, ఇప్పుడు నాకు ఏమున్నా ఏం లేకపోయినా వర్షిత అనమాట. సో అందరు కూడా అడుగుతారు వర్షిత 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 అంటావు అని చెప్పేసి. సో ఆమె అంటే నాకు అట్లా దేవుడు ఇచ్చిండనమాట అట్లా ఒక చిన్న చెల్లిని. సో అది నిరూపించుకుంటా ఆమె కూడా అట్లా చూసుకుంటది నన్ను. సో ఏ కష్టం వచ్చినా నష్టం వచ్చినా నీ వెనకాల నేను మీ మమ్మీ పక్కా ఉంటాము.
Thank you so much. నాకు అంటే హారిక ఇట్లా చెప్తుంటే నాకు కొంచెం ఎమోషనల్ అనిపిస్తుంది, ఎందుకంటే బయట ఎక్కువ పంపించమన్నమాట వర్షితని, ఎక్కువ తిప్పం కూడా, ఎక్కడ ఎక్కడ రిలేషన్లు ఉన్న కొన్ని కాలాలు బాగాలేను ఉన్నట్టు ఎక్కడ తిప్పను. నాకు ఎందుకంటే కొంచెం హారిక మీద ట్రస్ట్ ఎక్కువ, ఆమె బాగా చూసుకుంటుంది, ఆమె బట్టలు కొనియడం అని, ఈమె ఏం తీసుకుంటే వర్షకి అదే కొనిస్తుంది, ఈమె ఏం తింటే వర్షకి అదే కొనిస్తుంది. మళ్ళీ మొన్న పెళ్ళిళ్ళో కూడా నా ఇట్లా ఇట్లా లేదంటే వెంటనే ఒకసారి ఒక బ్లౌజ్ అరేంజ్ చేసేసి వర్షిత కొత్తది కొనిచ్చి, రాను రాను అంటుంటే అక్క చీరలు లేవక్క నేను కట్టుకోలేను అక్క అంటుంటే కూడా చీరలు అవన్నీ ఏం కావాలన్నా ప్రతి చెప్పుల దగ్గర నుంచి అనుకోండి, ఆమె కాస్మెటిక్స్ దగ్గర నుంచి డ్రెస్సెస్ దగ్గర నుంచి ప్రతి ఒక్కటి నిజంగా చెప్తున్నా, నేను ఎట్లా చూసుకుంటాను నా తర్వాత హారిక అట్లా చూసుకుంటా.
అంటే ఎందుకు అని అంటే దాని రీజన్ అంటే నాకు ఏమనిపిస్తుంది అంటే వాళ్ళ మమ్మీ చాలా కష్టపడుతుంది కదా ఈమె కోసము, సో ఆ నోటు తెలియద్దు ఆ అమ్మాయికి, చిన్న పిల్ల కదా అని చెప్పేసి ఏది అడిగితే అంత గారభంగా చూసుకుంటాం అనమాట.
అంటే ఒక్కొక్కసారి కూడా ఒక్కొక్కసారి కూడా నా దగ్గర ఉండకపోయినా కూడా నువ్వేం పర్లేదక్క అనేస్తుంది అనమాట, నీకేం పర్లేదక్క నేను ఉన్నా కదా వర్షితకి నేను చూసుకుంటా అన్న టైప్లో మాట్లాడేస్తుంది అనమాట. నాకు అది మంచిగా నచ్చుతుంది హారిక దగ్గర, అందుకే ఆలోచించకుండా వర్ష హారిక దగ్గర వెళ్ళిపో ఇట్లా ఇట్లా అంటే సొంత చెల్లెలాగా ట్రీట్ చేస్తుంది అనమాట. నాకు అప్పుడప్పుడు చాలా ఎమోషనల్ అనిపిస్తుంది, బాధపడ
ఏడుస్తుంది కూడా ఫోన్ చేసుకుంటా ఏదున్నా వాళ్ళ మమ్మీ అరే హారిక ఇట్లా రా అట్లా రా అని చెప్పేసి.
ఏదున్నా నేను ఏదున్నా నేను ఏదన్నా షేర్ చేసుకోవాలనుకుంటే ఫస్ట్ నేను హారికకే ఫోన్ చేస్తాను, ఎందుకంటే ఆమె మనసు అట్లాంటిది, అటాచ్ అయిపోతుంది అనమాట ఇట్లా చెప్పుకోగానే.
అంటే నాకు అది అలవాటు, ఆ నేచర్ అట్లా అనమాట.
అక్క
ఎవరున్నా చాలా తొందరగా అటాచ్మెంట్ ఇట్లా
నువ్వు ఆ బాధపడకక్క, ప్లీజ్ అక్క, నువ్వు బాధపడకు, అట్లా చేయకక్క, ఏదో ఒకటి చేద్దాం అక్క, ఏదో ఒకటి చేద్దాం అక్క, నువ్వు అట్లా ఫీల్ అవ్వకక్క అని చెప్పి ఏమున్నా లేకపోయినా నాకు కొంచెం ధైర్యం చెప్తుంది అనమాట. మా ఫ్యామిలీ తర్వాత అంటే హారికనే. నీకు నీకు కూడా నీకు ఏ కష్టం ఉన్నా, నీకు ఏ ప్రాబ్లం ఉన్నా హారిక కూడా ఫోన్ చేస్తుంది పాపం నాకు మాట్లాడ. మొన్న టూ ఓ క్లాక్ ఏమో ఎక్కడికో వెళ్ళినారు పోయి కూడా బోనాలు వాళ్ళ రిలేటివ్స్ ఇంటికి, వర్షితని తీసుకుపోతా అని చెప్పింది.
ఫ్యామిలీది.
ఆమె టైర్డ్ అయిపోలేదు కానీ తీసుకెళ్తా అక్క అని మళ్ళీ ఫోన్ చేసి అక్క వర్షితని పంపి, అక్క వర్షితని పంపి అని అడుగుతుంది. అంటే ఆ బాండింగ్ ఉండాలన్నమాట, అట్లా అర్థం చేసుకునే బాండింగ్ ఉంటే రిలేషన్షిప్స్
అంటే ఈమె కూడా అక్క చెల్లెలు ఉన్నారు, బట్ విలేజ్ లో ఉంటారు అనమాట. ఈమె ఒక్కతే కాబట్టి ఆ ఫీల్ రావద్దని అట్లా చూసుకుంటాం.
రా.
అండ్ ఇంకోటి లాస్ట్ క్వశ్చన్ ఏంటంటే Varshitha నేను అడగాలనుకుంటున్నా, అంటే ఇప్పుడు ఇంత చిన్న పిల్లవు కదా, అంటే నీకు నాన్న ప్రేమ తెలీదు, ఎంతన్నా మీ మమ్మీ నిన్ను పెంచుతున్నా కూడా ఒక స్కూల్ లైఫ్ లో అంటే ఒక నీ ఫ్రెండ్స్ నే కానీ ఇంటికి వెళ్ళినప్పుడు వాళ్ళ ఫాదర్ ఉంటారు, లేదా తీసుకెళ్ళడానికన్నా నీ ఫాదర్ ఉంటారు. సో నీకు అలాంటి మూమెంట్స్ చూస్తే ఏమనిపిస్తుంది?
ఏడుపు వస్తుంది.
అంటే అంటే మిస్ అవుతున్నట్టు కానీ అంటే ఎట్లా అనిపిస్తుంది నీకు?
అంటే మా డాడీని చిన్న వయసులో అంటే పోగొట్టుకున్నాం కదా అక్క, అట్లా అని అట్లా ఫీల్ అవుతుంది ఎవరికైనా ఉంటుంది కదా, అట్లా అని నేను నా అనుకుంటా.
సో ఆ ఫీల్ రాకుండా వాళ్ళ మమ్మీ అందుకే ఎంత కష్టపడుతుంది అనమాట. సో ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నాం. నెక్స్ట్ వీడియో ఏం కావాలో కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి.
సో మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much. Bye చెప్పేసేయండి.
బాయ్.
<laughs>